Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
లేటు వయసులో ఘాటు ప్రేమ..ఆ మీడియా అధినేతకు పెళ్ళయిందోచ్. ఉదయం లేస్తే ఆ మీడియా అధిపతి చెప్పే సుద్దులు మామూలుగా ఉండవు. తన పత్రికలో రాసే రాతలకు అడ్డు అదుపు ఉండదు. తన ఛానల్లో ప్రవచించే నీతి వాక్యాలకు హద్దులు ఉండవు. అలాంటి మీడియా అధిపతి లేటు వయసులో ఘాటు ప్రేమలో పడ్డారు. వాస్తవానికి ఈయనకు గతంలోనే వివాహం జరిగింది. మొదటి భార్య ద్వారా కుమారుడు, కుమార్తె ఉన్నారు. ఈ పత్రిక అధిపతి నెలకొల్పిన మీడియా సంస్థల్లో వారిద్దరూ పనిచేస్తున్నారు. కుమార్తె భర్త కూడా ఇదే సంస్థలో ఉన్నాడు. కుమారుడి భార్య కూడా తన మీడియా సంస్థలోనే కీలకమైన శాఖను పర్యవేక్షిస్తున్నారు. మొత్తంగా చూస్తే మీడియా అధిపతి కుటుంబం తన సంస్థలను పర్యవేక్షిస్తోంది. అయితే కొద్ది సంవత్సరాల క్రితం ఆ మీడియా అధిపతి సతీమణి అనారోగ్యంతో కన్నుమూసింది. నాటి నుంచి ఆయన ఒంటరిగానే ఉంటున్నారు. అయితే తన సతీమణి అనారోగ్యం బారిన పడిన సమయంలోనే ఆయన ఓ మహిళా డాక్టర్తో ప్రేమలో పడ్డారని, తన సతీమణి చనిపోయిన తరువాత ఆమెతో సహజీవనం మొదలుపెట్టారని తెలుస్తోంది. శంషాబాద్కు సమీపంలోని ఓ ప్రాంతంలో ఆమెతో కలిసి ఉంటున్నారని సమాచారం. ఆ మీడియా అధిపతి ఆ మహిళా డాక్టర్ను వివాహం చేసుకున్నట్లు తెలుస్తోంది. ఆ మీడియా అధిపతి ఆ మహిళా డాక్టర్ను వివాహం చేసుకున్నట్లు తెలుస్తోంది. మొదట్లో ఆ మీడియా అధిపతి వివాహానికి కుటుంబ సభ్యులు అంగీకారం తెలపలేదని సమాచారం. ఆ మీడియా అధిపతి జూబ్లీహిల్స్ ప్రాంతంలో 250 కోట్లతో ఓ భవనం నిర్మిస్తున్నారని, ఆ భవనానికి సంబంధించి ఆ మీడియా అధిపతి కుమారుడు, కుమార్తె మధ్య వివాదం నెలకొందని, అందువల్లే ఆ మీడియా అధిపతి వివాహానికి వారు ఒప్పుకోలేదని ప్రచారం జరిగింది. మొత్తానికి ఆ భవనం వివాదం పరిష్కారం కావడంతో ఆ మీడియా అధిపతి వివాహం చేసుకున్నారని తెలుస్తోంది. ఆమె కూడా ఆ మీడియా అధిపతి సామాజిక వర్గానికి చెందిన వారని, గతంలో కేంద్రంలో కీలక పదవిలో ఉన్న వ్యక్తికి సమీప బంధువు అని తెలుస్తోంది. సామాజిక వర్గం అంటే చెవి కోసుకునే ఆ మీడియా అధిపతి తన సామాజిక వర్గానికి చెందిన మహిళా డాక్టర్ను పెళ్లి చేసుకున్నారని సమాచారం. మొత్తానికి లేటు వయసులో ఘాటు ప్రేమలో పడి దానిని వివాహ బంధం వరకు ఆ మీడియా అధిపతి తీసుకువెళ్లడం తెలుగు మీడియాలో సంచలనంగా మారింది. అయితే దీనిపై సోషల్ మీడియాలో విస్తృతంగా చర్చ జరుగుతోంది. గతంలో ఇతరుల జీవితాలను భూతద్దాలు పెట్టి చూపిన ఆ మీడియా అధిపతి ఇప్పుడు ఏం సమాధానం చెబుతారని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు.